హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా అయితే బట్టలు ఉతుకుతూ ఉంటుంది. అక్కడికి రోహిణి అయితే వస్తుంది. ప్రభావతి మరియు రోహిణి వచ్చి నా బట్టలన్నీ వాష్ చేశాను మీనా, ఇవి మనోజ్ బట్టలు అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళ కొడుకే కదా, ఆవిడ వాష్ చేస్తుందిలే ఇచ్చేసే అని చెప్పి పోరుగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ప్రభావతి ఏంటి అంత పోరుగా మాట్లాడుతున్నావు అని చెప్పి తిడుతూ ఉంటుంది మీనాని అయితే. వెంటనే అక్కడికి శృతి వస్తుంది. మీనా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి శృతి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ బట్టలు కూడా ఈ బట్టలతో వాష్ చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. ఇన్ని బట్టలు నువ్వే ఒక్కదానివే వాష్ చేస్తావా, ఇన్ని బట్టలు అన్నీ నువ్వు ఒక్కదానివే ఉతుకుతావా అని చెప్పి శృతి అయితే అడుగుతూ ఉంటుంది మీనాని. మాటలు విని మీనా అయితే చూస్తున్నావుగా ఇవన్నీ నేనే ఉతుకుతాను అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. వెంటనే శృతి అయితే మరి అత్తయ్య గారు ఏం చేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది శృతి వాళ్ళ ప్రభావతి మొహం చూసి అయితే. ఇలా అంటుంది ఏంటి అని చెప్పి అయితే రోహిణి మరియు ప్రభావతి షాక్ అవుతూ ఉంటారు. ఇదిగో మీనా ఈ 2000 తీసుకో అని చెప్పి అయితే మీనా చేతిలో 2000 పెడుతుంది. నీ విలువ ఎవరికి తెలియట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. చేతిలో డబ్బులు పెట్టినందుకైతే మీనా చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. వెంటనే ప్రభావతి అయితే పొగరు బాగా వంగినట్టుంది అని తగ్గినట్టుంది అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి అయితే మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రభావతి అయితే మా బట్టలు అయితే నువ్వు ఫ్రీగానే ఉతకాలి, మేము డబ్బులు ఇవ్వము, ఎందుకంటే నీకు తిండి పెడుతున్నాము కదా అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి మీనాతో అయితే. ఆ మాటలు విన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.